ఎవరు? ఎవరు? ప్రేమలు ఎక్కువైపోయినాయి.
మా అబ్బాయిని తీసుకొస్తానని చెప్పి వెళ్ళావు కదా.
కట్టేయటల్లా తిరుగుతుంది మొత్తం. ఇన్ని రోజులు అయ్యింది, మర్చిపోలేదా?
చికెన్ తెచ్చిందండి. చికెన్ తీసుకుందాం వెళ్ళి.
ఇవాళ చికెన్ తిన్నది. మర్చిపోలేదా? అయ్యో అయ్యో, సరే సరే. మర్చిపోలేదా? చెప్పు, మర్చిపోలేదా? ఎవరు? చాలే చాలే. ఎవరు? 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 ఎన్ని రోజులైనా మర్చిపోలేదా? తప్పు, అది తప్పు, అది తప్పు. చెప్పు, మర్చిపోలేదా బంగారం? మర్చిపోలేదా? ఏ మా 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 మా
నీ దోస్తుగాడు మా అబ్బాయి అని చెప్పావు కదా.
మరి ఇప్పుడు పిచ్చి ప్రేమలు ఎక్కువైపోయినాయి.
మా అబ్బాయిని తీసుకొస్తానని చెప్పి వెళ్ళావు కదా.
కట్టేయటల్లా తిరుగుతుంది మొత్తం.
గట్టిగా ఉందాక? గట్టిగా ఉందా?
అది అడగొద్దు అస్సలు. కట్టేయటల్లా ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది.
ఉందా? మధ్యలో ఎక్కుతున్నా మళ్ళీ మానేసా.
పెద్దదైపోయింది. చాలా చాలా బాధ్యతగా ఉంటుంది.